మేడ్చల్ జిల్లాలో ప్రేమ విషయంలో మందలించిందని కన్న తల్లిని దారుణంగా ప్రియుడితో కలిసి హత్య చేసిన కూతురు. ఈ అమ్మాయికైతే పదహారేండ్లు. ఆ ప్రియుడికి, ఆ ప్రియుడు ఎంత మంచి ప్రియుడో, ఆ అబ్బాయికైతే పద్దెనిమిది ఏండ్లు. సో ఈ ఇద్దరు మైనర్ అబ్బాయి మైనర్ అమ్మాయి ఇద్దరు కలిసి ఒక తల్లిని దారుణంగా హత్య చేశారు. సో వీళ్ళ లవ్ స్టోరీ అయితే ఎయిట్ మంత్స్ నుంచి అయితే కొనసాగుతూ ఉంది. సో చూసుకుంటే ఎయిట్ మంత్స్ నుంచి వాళ్ళ అమ్మ చెప్తూనే ఉందంట ఆ అమ్మాయికి, వద్దమ్మా ఇది మంచిది కాదు, నువ్వు ఇంకా మైనర్ అమ్మాయివి, చదువుకునే అమ్మాయివి, వద్దు ఇలాంటివి అని మందలిస్తూనే ఉందంట. అయినా కూడా ఆ తల్లి ఈ అమ్మాయికి అడ్డొచ్చిందని చంపడానికి ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకుంటున్నారు వీళ్ళిద్దరు, ఏ ఈ అబ్బాయి ఈ అమ్మాయి, శివ తేజశ్రీ. సో అసలు వీళ్ళకి మనసు ఎలా పుట్టింది, వీళ్ళకి తెలుసా చంపేస్తే ఏం జరుగుతుంది, చంపిన నెక్స్ట్ క్షణం ఏం జరుగుతుంది, చంపకపోతే ఏం జరుగుతుంది అని తెలుసా? అసలు తెలియదు వీళ్ళకి. నాకు తెలిసి ఫిఫ్టీన్త్ రోజున, జూన్ ఫిఫ్టీన్త్, ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో శివ, తేజశ్రీని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోయి three days fifteen sixteen seventeen వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నాడంట. ఎయిటీన్త్న వాళ్ళ అమ్మ మందలించి తీసుకొని వచ్చింది ఇంటికి. తీసుకొని వచ్చిన తర్వాత సక్రమంగా అయినా ఉండాలా? లేదు, వీళ్ళిద్దరికి అడ్డొస్తుందని చంపేయడానికి ప్లాన్ చేసుకున్నారు అంజలిని. సో ప్లాన్ వేసుకున్నారు, చిన్న పిల్లలు సరే తెలియదులే అనుకుంటే లేదు, ఆ ప్లాన్ని సక్సెస్ అయ్యేలాగా కూడా చేసుకున్నారు. ఆ రోజు ఫైవ్ టు సిక్స్, మండే రోజు ఫైవ్ టు సిక్స్ ఇంటికి పిలిచిందంట ప్రియుడిని. మా అమ్మ పూజ గదిలో ఉంది, రా వచ్చి చంపేయ్ అని ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసిందంట. ఇది అసలు ఎంతవరకు కరెక్ట్ అమ్మా తేజశ్రీ? నాకు అర్థం కావట్లేదు, మైనర్ మీరు. సో అసలు చూసుకుంటే సమాజం ఎక్కడికి వెళ్తుంది నాకు అర్థం కావట్లేదు. ఆ అబ్బాయికి ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది, వచ్చి మా అమ్మని చంపేయ్ అని అంటే ఆ అబ్బాయి వచ్చి సుత్తె తీసుకొని తల మీద, ముక్కు మీద, మూతి మీద కొట్టి చంపేశాడు. చంపేసిన తర్వాత కూడా ఆ తల్లి కొన ఊపిరిలో ఉంది, ఇట్లా ఇలా కొట్లాడు కొట్టుకుంటుందంట. సో ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు, చనిపోయిందేమో అని వెళ్ళిపోయిన తర్వాత ఈ అమ్మాయి మళ్ళీ కాల్ చేసి మా అమ్మ చనిపోలేదు వచ్చి చంపే అంటే వాడు మళ్ళీ వచ్చి చున్నీతోటి ఉరి తీశాడంట. చూసారా అసలు ఎంత దారుణమో, వీళ్ళని అసలు ఏమనాలి? ఆ అబ్బాయి చంపేసిన తర్వాత ఆ అబ్బాయి ఉండేది ఎక్కడ? నల్గొండ. నల్గొండకి వెళ్ళిపోతున్నాడంట. ఆ చున్నీ కూడా నడుముకి కట్టుకొని వెళ్ళిపోతున్నాడంట. అసలు నాకు అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో సమాజంలో. నెక్స్ట్ చూసుకుంటే ఇంతకు ముందుకు ఈ అబ్బాయి కూడా నైట్ టైంలో ఫ్రెండ్స్ లాగా వచ్చారంట. ఆ అమ్మ ఎవరికైనా అమ్మనే, ఆ అబ్బాయిని ఒక తల్లిలాగా చూసి పంపించలేక ఆ నైట్లో ఆ ఇంట్లో పెట్టుకోలేక ఈ అబ్బాయిని బాల్కనీలో పడుకొని ఇచ్చింది. ఒకవేళ ఇంట్లో పడుకొని ఇచ్చింటే ఆ అబ్బాయి ఆ అమ్మని ఎప్పుడో చంపేసేవాడు నాకు తెలిసి. సో ప్లాన్ తోటి ఎయిట్ మంత్స్ తర్వాత ఇప్పుడు వాళ్ళకి కుదిరింది కాబట్టి ఇప్పుడు చంపేయడం జరిగింది.
తర్వాత పెద్దోళ్ళంటే ఏదో అనుకోవచ్చు, చిన్న పిల్లలు వీళ్ళు, మైనర్ పిల్లలు, ఏం తెలుసు వీళ్ళకి? తొమ్మిది నెలలు మోసి కని పాలిచ్చి పెద్ద చేసి స్కూల్లో వేసి ఏదో ఉన్నంత స్థాయిలో చూడాలి అనుకుంది తేజశ్రీని. అంతేగాని నిన్ను అలా చూడాలనుకున్న కన్న తల్లిని నువ్వు హత్య చేస్తావని ఆ కళ్ళ అసలు కలలో కూడా అనుకోలేదు ఉండొచ్చు ఆ తల్లి అయితే. సో అంతకి తెగించి నువ్వైతే అమ్మని చంపేశావు. సో అర్థం చేసుకోవచ్చు ఈ అమ్మాయికి కూడా ఎంత ధైర్యం ఉందో. నాకు అనిపిస్తుంది దీనికి అంతటికీ కారణము ఈ ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్ ఎవడో తెలియదు, ఏంటో తెలియదు, వాడు ఎడ్యుకేషన్ ఏంటి ఏం తెలియదు. వాడు డీజే డీజే ప్లేయర్ అంట. డీజే ప్లేయర్ని లవ్ చేస్తావా అమ్మా నువ్వు? ఏదో ఉన్నవాడినైనా కాదు, డీజే ప్లేయర్ని లవ్ చేసి ఆ డీజే ప్లేయర్ కోసం ఈ అమ్మని హత్య చేసేసింది. సో చూసుకుంటే శివ వాళ్ళ అమ్మ ఒక మాట అని ఉంటుంది, మీకు అందరికి వినిపిస్తాను.
ఒకటి ఏంటంటే మర్డర్ జరిగిందని ఒకటి తెలిసి, కానీ మిగతా మాత్రం తెలియదు. అంటే నా తరపున అయితే చావదెంగడం మంచిదని మేము నా వరకు అయితే నేను అనుకుంటున్నా. అంతే, ఎవరేమన్నా నాకు పర్వాలేదు. ఎందుకంటే ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి ఫ్రీగా తిరిగి ఇప్పుడు అప్పుడు నుంచి లేక భయం ఇప్పుడు పెట్టింది ఆమె. తప్పు ఎవరిది ఫస్ట్ నుంచి నాకు తెలుసు కాబట్టి ఫస్ట్ నుంచి ఆ అమ్మాయి తిరుగుతుంటే కేసు పెట్టాలి. ఇప్పుడు మా ఇంటికి రాగానే కేసు పెట్టింది. అక్కడ తిప్పినాకిట వాళ్ళు ఏం అనలేదంట. మరి ఇద్దరు తప్పు చేసి ఏం చేద్దాం చెప్పండి సార్. ఇప్పుడు మీరే చెప్పండి సరే, తప్పు నేనే తప్పు చేసిన సరే, వాళ్ళంటే పక్క నేను తప్పు చేసిన, నేను ఉంచుకున్నా, నేనే అది చేసిన, ఇప్పుడు నన్ను ఏం చేస్తారు చెప్పండి. ఇప్పుడు ఆ అమ్మాయి బయట పడితే తెలుస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి తరపున తప్పు, ఆ అమ్మాయి తప్పు మొత్తం. ఇప్పుడు మా తప్పు లేదు, మా పిల్లగాడు మా దగ్గర ఉన్నాం, అది బయటకి ఎట్ట వెళ్ళిందో తెలవాలి. అది మ్యాటర్ మొత్తం పిల్లకాడు ఉంది, మన కాడ ఏం లేదు ఆడ. కానీ పిల్ల పిలిచిందా పిల్ల పిలవలేదా మనకైతే తెలియదు.
నేను శివ వాళ్ళ అమ్మని అడుగుతున్నా, అంజలి గారిని చంపేయడమే కరెక్ట్ అని హక్కు నీకు ఎలా ఉంది? చంపేయడం నీ కొడుకుకి హక్కు ఎవరిచ్చారు? నేను అడుగుతున్నా ఇప్పుడు. అంటే తిరిగారు ఇద్దరు కలిసి, తిరగడం వరకు ఓకే అమ్మా, ఎవరైనా ఒప్పుకుంటారు, ఫ్రెండ్స్ ఏమో తిరుగుతున్నారు, క్లాస్మేట్స్ కదా, సరే డౌట్స్ ఉంటాయి అని అనుకుంటారు. అంతేగాని వాళ్ళ అమ్మాయిని మీ అబ్బాయి ఒక మూడు రోజులు ఇంట్లో పెట్టుకుంటే ఏ తల్లైనా ఎందుకు ఊరుకుంటుంది? నీకు ఒక బిడ్డ ఉంటే నువ్వు అలానే ఊరుకుంటావా? ఒక మూడు రోజులు మీ బిడ్డను అలానే పంపిస్తావా వేరే ఇంటికి, తెలియని వాళ్ళ ఇంటికి? నేను అడుగుతున్నా శివ వాళ్ళ అమ్మని, చంపేయడమే కరెక్ట్ అని ఎలా అంటావు నువ్వు? నవ్వుకుంటా అంటున్నావు నువ్వు. ఒక ప్రాణం అంటే అంత ఈజీ అయిపోయిందా మీకు? ప్రాణం తీయడం ఈజీ అయిపోయింది మీకు అందరికి. నవ్వుకుంటూ నువ్వు ఇక్కడ సమాధానం ఇస్తున్నావు మీడియా వాళ్ళకి. నువ్వు అసలు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు? నీ కొడుకుని అసలు ఎలా పెంచావు నువ్వు అసలు? నువ్వు అసలు తల్లివేనా? నీకు లాంటి ప్రాణమే కదా అంజలి గారిది.
ఆ, చూసుకుంటే ఈ ఎవరైతే శివ వాళ్ళ అమ్మ ఉందో, శివ వెనక ఈ తల్లి పాత్ర కూడా ఉంది అని స్పష్టంగా తెలుస్తుంది. చంపేయడమే కరెక్ట్ అంటుంది. ఈ మైనర్ పిల్లలకి వాళ్ళ వెనకాల ఉన్నది తినే అని స్పష్టంగా తెలుస్తుంది. ఖచ్చితంగా ఈమె మీద కూడా యాక్షన్ తీసుకోవాలి అని ఖచ్చితంగా నేనైతే పోలీస్ వాళ్ళని కోరుకుంటున్నాను. ఈ అంజలి గారికి జస్టిస్ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.